మధుర వాళ్ళైతే ఇంట్లో అలా ఉండగా ఇంతలో శ్యామ్ రాధ ఇద్దరు కూడా షాపింగ్ చేసుకుని వస్తారు. అది చూసి మధుర అయితే అమ్మ రా అమ్మ వచ్చావా, నువ్వు లేవని పండు తిన్నా అన్నాడమ్మా, నువ్వు వచ్చినంత వరకు తిన్నా అన్నాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే పండుని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి పండు తిన్నా అన్నావంటే అవును మమ్మీ అని చెప్తూ ఉంటుంది. నేను ఈరోజు అంతా రాకపోతే ఏం చేస్తా పండు అంటే ఈరోజు అంతా తిన్ను అని చెప్పి పండు అంటాడు. మరి ఒక వారం వరకు రాకపోతే ఏం చేస్తావు పండు అని చెప్తే ఆ వారం మొత్తం తిన్ను మమ్మీ, నువ్వు ఉంటేనే తింటాను మమ్మీ అని చెప్పి పండు అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఇంట్లో వాళ్ళంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఇలా చేస్తున్నాడు పండు, రాధ కూడా ఇలా అడగడం ఏంటి అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక రాధ అయితే పండుతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నేను ఒక 1 ఇయర్ వరకు రాను, లేదా ఈ ఇంట్లోనే అసలు ఉండను, అప్పుడు నువ్వు పూర్తిగా తినడం మానేస్తావా చెప్పు పండు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకైతే పండు అవును నువ్వు లేకపోతే నేను తిన్న మమ్మీ, నువ్వు ఉంటేనే నేను తింటాను, లేకపోతే నేను తిన్ను, తిన్న కాక తిన్ను అని చెప్పి గట్టిగా బెట్టు చేస్తాడు. అది చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రాధ శ్యామ్ అయితే అలా రాధ వైపు చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.